నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. కిలో చేపలు తీసుకున్నాను. అది ఉప్పు కారము పసుపు వేసేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేశానండి. ఒక 3 ఉల్లిపాయలు తీసుకునేసి మిక్సీకి వేసేసుకున్నాను. ఒక 2 నిమ్మకాయలంత సైజు చింతపండు తీసుకునేసి నీళ్ళు పోసి నానబెట్టేసాను. ఒక 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకునేసి మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే కొంచెమే వేస్తాను, ఎక్కువ వేసుకోలేదు. ఒక్క పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసి అది వేగిన తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయని వేసేసుకోవాలి. అది బాగా కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇలా చేశారనుకోండి గ్రేవీ బాగా వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. చేపల పులుసు అనగానే నీళ్ళు నీళ్ళుగా చేసేస్తారండి కొంతమంది. కొంతమంది కొత్తగా పెళ్ళైన పిల్లలకైనా రాదు కదండి. ఇలాగ చేసుకోండి, ఈజీగా చేయొచ్చు. గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగుంటుంది. అన్నంలో కానివ్వండి, సంగటిలో కానివ్వండి, పులకాలోకైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేసి అది వేగిన తర్వాత, ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసేసి కొద్దిసేపు అది మగ్గనివ్వాలండి. ఆ టమాటా అది కూడా చాలా మగ్గింది కదా. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, అదంతా కడిగి పెట్టేసుకునేసి శుభ్రంగా ఆ పులుసు అంతా పక్కకు తీసుకునేసి ఆ పులుసు అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. మనము ఎక్కువ పోసుకోకుండా నీళ్ళు పోసేసి ఇప్పుడు నీళ్ళు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాము. ఎందుకంటే అందులో వేసాం కదా మనము చేపల ముక్కలల్లో అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వేసేసుకునేసి ఇప్పుడు అవంతా చూడండి కొంచెం మరీ ఎక్కువ పోసుకోకుండా అలా ఉండాలి. ఇప్పుడు అదంతా బాగా మరగాలండి. అది అట్లా పొంగు వచ్చినట్టుగా బాగా మరుగుతూ ఉంది కదా, ఉడికినట్లుగా. ఇప్పుడు మనము చేప ముక్కల్ని వేసేసుకోవాలి. అందులో ఒక్కొక్కటిగా చేప ముక్కలు వేసేసుకోవాలి. అన్నీ అలా వేసేసుకునేసి లాస్ట్లో కొంచెం ఉప్పు కారము చూసుకోవాలి మనము. ఆ ముక్కలన్నీ వేసిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి గంటతోటి అలా అలా అనేసి చిన్నగా చూసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు నేను ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకుంటున్నాను. కొంచెం ఉప్పు తగ్గిందండి మాకు.
అలాగా అనేసి బాగా ఉడకనియాలి. ఉడికేటప్పుడు మధ్యలో మనము గరం మసాలా కొంచెము, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, మెంతి పొడి ఖచ్చితంగా వేసుకోవాలి. మెంతి పొడి ఒక హాఫ్ స్పూను మెంతి పొడి వేసాను. ఇప్పుడు అదంతా గంటతోటి అది పులుసు పైకి అనేసి అట్లా అట్లా కలిపేసుకోవాలి, లేదంటే మళ్ళీ ముక్క ఇరిగిపోతుంది. అట్లాగా అంతా వేసేసుకున్నాను. తొందరగా ఉడికిపోయిద్దండి చేప ముక్కలు. ఇప్పుడు అలాగా కలుపుకోవాలి, గంటతోటి కలిపి తిప్పుకోకుండా అటు సైడ్ ఇటు సైడ్ పట్టుకునేసి అలా కుదిచ్చినట్టుగా అనాలి. ఇప్పుడు ఉడికిందండి చేపల పులుసు రెడీ అయింది. కొత్తిమీర చల్లేసుకోవాలి పైన. ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి చేపల పులుసు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. రేపు మంచి వీడియోతో మీ ముందుంటాను.